మనం ఎవరినైనా ద్వేషిస్తే, ప్రేమిస్తే అది మన హృదయంలోంచే కదా వచ్చేది. వాడు హృదయం పట్టుకుని చూశారట, వీడు ఏమన్నా మార్పు ఏమన్నా వచ్చిందేమో అని. ఇప్పుడు పిల్లోడు ఆ పక్కన పడుకున్నాడు. ఏ స్నానం ఎక్కడ చేసావు అన్నాడు ఇందాక ఏ హిందీ పిల్లోడు. బాత్రూంలో. బాత్రూమ్ ఉన్నదే అందుకురా, స్నానం చేయడానికి, గబ్బు చేయడానికి కాదు, స్నానం చేయడానికి అన్నాడు. స్నానం చేయాలి, భజన చేయాలి అన్నాను. అంటే మన శుద్ధి అయితే బరాబరే, అప్ అప్ నై ఖావో, ఓకే మనమే ఖావో అన్నాను. దొరికిందిగా మనసు. మన వాళ్ళకు కూడా తెలుగులో పొయ్యాకాలం ఉంది. ఏంది, మనసులో ఉంటే చాలు, ఈ భజనలు భగవద్గీతలు ఏం అక్కర్లేదు. అవునా, నువ్వు కూడెట్టకమ్మా ఇడికి అని చెప్పాను అలా అమ్మకి. మనసులో తింటే చాలు కదా, సోది చెప్పకూడదు. వాడు చెప్పాను నేను హిందీలో, ఒరే పంది కూడా తింటది, పంది కూడా పడుకుంటది, పంది భజన చేయదు, పంది చేయలేని పని నువ్వు చేస్తేనే కదా నువ్వు మనిషి అయ్యేది. నేను తిన్నానే పడుకున్నా నువ్వు. అందుకే మా పెద్ద స్వామి చెప్తారు, ఈ చూడు రిప్లై, పెద్ద స్వామి చెప్తారు, if you're not clean outside how you can clean inside?
అయిపోయింది.
You are not in a Thar, నువ్వే ఎడారిలో లేవు కదా, డెజర్ట్లో లేవు కదా. There is a chance to take bath, why don't you take it bath? చూడదు కాబట్టి వస్తారు, రామంటే చూడదు, ఏం కాదు వస్తారు, స్టేషన్ రారా, నెంబర్ ఇచ్చాం చూడదు. కాబట్టి మనము రైల్లో, నా రైలు ప్రయాణానికి ప్రధాన కారణం ఏంటి? ఫ్లైట్లో వెళ్ళిపోతే రెండు గంటలు వెళ్ళిపోదాం, ఈ పాటికి బోల్డు మందికి అక్కడ ఉపకారం అయ్యేది. ఎందుకు వెళ్ళలే ఫ్లైట్లో? టైం ఉంది. ఇది బుద్ధి అంటే. ఏమన్నాడు ఏమన్నాడు గట్టిగా చెప్పు.
మా కోసం.
ఇదే ఇంగితం, ఇదో బిగ. అవునా, నిన్న మీరు పేకాట ఆడుతూనే ఉందిగా, ఈ పూట కొన్నాను నేను రాకపోతే ఆ తప్పదు. సచ్చిన పావుని ఎందుకండి అన్నిసార్లు చంపుతారు. దీన్ని నానా దీన్ని దెప్పడం అంటారు. ఓపిక లేదు, ప్లీజ్ టాపిక్ పక్క పోతుంది. So come back. కాబట్టి మనము వీలున్న మట్టికి రూల్స్ ఫాలో అవ్వడానికి ప్రయత్నం చేయాలి ఎక్కడున్నా కూడా. మ్యాక్సిమం భయంకరమైన చలి కదా కుంభమేళలో, ఏం చేయాలి? పొద్దున ఆరున్నర అయితే వాళ్ళు లైట్లు అన్నీ తీసేవారు. ఆ నీళ్లు పదికి చేసినా ఎండలో చేసినా గిజగజేది. నిన్న సాయంత్రం వచ్చే ముందు ఏం చేసాం? మధ్యాహ్నం కొంచెం పడుకున్నాం, బుర్రవాడినాం. దేవుడు ఇచ్చారుగా మూడు బకెట్లు నీళ్లు. రాంపండు అడిగా, రాంపండు ఎండలో పెడితే ఏమన్నా కొంచెం వేడి వేడి ఎక్కుతా ఎక్కుతా అన్నాడు. మూడు బకెట్లు పెట్టి రాంపండు పడదా అన్నాడు వద్దులే అని మూడు బకెట్లు బయట పెట్టా. లేచాం, బాగుంది.
సూర్యరశ్మి వేడి బకెట్లు అనుకో. పొద్దున కూడా తప్పదు కదా, సూర్యుడు ఉండడు, సూర్యుడున్నా నీళ్ళేమి చల్లగా ఉంటాయి. అలాగే ఏం చేస్తాను, గిజగిజలు ఆడుతూ చేశాను. సో కాబట్టి ఇలా కష్టపడి శరీరాన్ని శరీరాన్ని కష్టపెట్టడాన్ని ఏమంటారు తెలుసా? తపస్సు. ఏంటి ఏమంటారు?
తపస్సు. తపస్సు.
తా అంటే తనువు, పా పర్యంతము. ఏ లొలి చేయకండి. తా అంటే తనువు, పా అంటే పర్యంతం. ఇది ఉన్నంత వరకు దీన్ని కష్టపెట్టాలి. ఎవరి కోసం? ఆయన కోసం. దాన్నే తపస్సు అంటారు. అంతేగాని నేను గుర్తొచ్చినప్పుడు హాయ్ అని ఫ్లయింగ్ కిస్ ఇస్తా దేవుడికి, అది లవ్ కాదు. ఈ ఈయన కూతురు కోసం ఈయన కష్టపడతాడు, నీ కొడుకు కోసం నువ్వు కష్టపడతావు. ఎందువల్ల? Out of love. అది రాత్రి పన్నెండింటికి ఈయన కూతురు డాడీ నాకు ఐస్ క్రీమ్ కావాలి అని సావదొప్పింది. ఏం చేస్తాడు? రోడ్డు ఎక్కుతాడు, రోడ్డు ఎక్కుతాడు. చలికాలం అయినా సరే రోడ్డు ఎక్కి బండి వేసుకుని ఎత్తుకుతాడు. ఆ పిల్లని కారులోనో బండి మీద ఎక్కించి తిప్పుతాడు, దాని కోరిక తీరుస్తాడు. ఎందుకంటే నా కూతురు హ్యాపీగా ఉండాలి, అంతేనా? నోరు మూసి పడుకో అని చెప్పడం ప్రేమ. భగవంతుడి పట్ల మన ప్రేమను ఎలా వ్యక్తం చేయగలం? పొద్దున్నే నిద్ర లేవడం ద్వారా, భజన చేయడం ద్వారా, జపం చేయడం ద్వారా, ఆయన ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ భౌతికత భాగవతంలో ఉన్నవి చదివి ఫాలో అవడం ద్వారా. ఓ శ్లోకం చెప్తాను, తీ ఏదో పేజీది, ఏదో పేజీ దా. నోరు తిరగకపోయినా చెవితి ఏమవుతుంది? ఒక రోజుకి లైన్ అవుతుంది. ఎవరికొచ్చు? మనం అందరం పుట్టుకతో మనం అన్న గొప్ప వాళ్ళమా? జన్మతో జాతే శూద్రః, బ్రాహ్మణులకు వస్తుందని చెప్పకండి, ఎవరికైనా వస్తుంది. వాల్మీకి ఏ కులం? బ్రాహ్మణా. వ్యాసుడు ఏ కులం? బ్రాహ్మణా. విదురుడు ఏ కులం? బ్రాహ్మణా. ఏ పూజించవా? గౌరవించవా? క్యాస్ట్ ముఖ్యం కాదు, టేస్ట్, క్యారెక్టర్. గుర్తుపెట్టుకోండి. చెప్పండి, శ్రీ భగవానువాచ.
శ్రీ భగవానువాచ.
ఎంత కిక్ వచ్చింది చెప్పండి ఒక్క దెబ్బకి. ఎంత బాగుంది. శ్రీ భగవానువాచ
శ్రీ భగవానువాచ.
అసంశయం మహాబాహో
అసంశయా మహాబాహో
మనో దుర్నిగ్రహం చలం
మహో దుర్నిగ్రహం
మనో దుర్నిగ్రహం చలం
మనో దుర్నిగ్రహం చలం
అభ్యాసేన తు కౌంతేయ
అభ్యాసేన కౌంతేయ
అభ్యాసేన తు కౌంతేయ
అభ్యాసేన తు కౌంతేయ
వైరాగ్యేన చ గృహ్యతే
వైరాగ్యేన చ గృహ్యతే
వైరాగ్యేన చ గృహ్యతే
వైరాగ్యేన చ దుఃఖ్యతే
అసంశయం మహాబాహో
అసంశయం మహాబాహో
మనోదుర్నిగ్రహం చలం
మహోదుర్నిగ్రహం చలం
అభ్యాసేన తు కౌంతేయ
భద్రాసేతు కౌంతేయ
వైరాగ్యేన చ గృహ్యతే.
వైరాగ్యేన చ కృత్యతే.
ఎంత బాగుందండి. ఏం పోయే కాలం అంటే దేవుడు నోరిచ్చారు కదా, ఎంత చక్కగా చెప్పారు మీరు. అలాగే చక్కగా మీరు అందరూ యాత్రకు వచ్చినప్పుడల్లా ఎవరికాడో చిన్న చిన్న భగవద్గీత తెచ్చుకుని ఇలా వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఒక అధ్యాయం చదివితే పుణ్యం పుణ్యం పురుషార్థం పురుషార్థం పెగ్గులు తీస్తే ఏమవుతుందండి కదా. ఇది దీని మీనింగ్ చెప్తాను, దీని భావం చెప్తాను, అందరూ చెప్పండి. శ్రీ భగవానుడు పలికెను,
శ్రీ భగవానుడు పలికెను, హే మహాబాహో, ఓ అర్జున, నిస్సందేహముగా మనస్సు చంచలమైనదే, కానీ దాన్ని వశపరుచుకుంటా మిక్కిలి కష్టం.
హే మహాబాహో, ఓ అర్జున, నిస్సందేహముగా మనస్సు చంచలమైనదే, కానీ దాన్ని వశపరుచుకుంటా మిక్కిలి కష్టము. కానీ ఓ కౌంతేయ, అభ్యాస వైరాగ్యముల ద్వారా దానిని వశపరుచుకొనుట సాధ్యమే.
కానీ ఓ కౌంతేయ, వైరాగ్యముల ద్వారా దానిని వశపరుచుకొనుట సాధ్యమే.
ఏం చెప్పారో అర్థమైంది కదా. ఈ శ్లోకం ఇది ఏదైనా హిందువులకు సంబంధించిందా, మనుషులకు సంబంధించిందా?
మనుషులు
అవునా? Anybody can control his mind by practicing అభ్యాస వైరాగ్య, బై రినౌన్సియేషన్. రినౌన్సియేషన్ అంటే వైరాగ్యం, అర్థమైందా? అంటే కృష్ణుడు ఏం చెప్తున్నాడు, మనం ఎలా జీవించాలి, దేన్ని ఎలా వదులుకోవాలి. అలాగే రెండో అధ్యాయంలో పద్నాలుగో శ్లోకం చెప్పండి. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖద ఆగమ పాయినో నిత్యాస్త తాం స్థితిక్షస్వ భారత.
మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖదుఖద ఆగమ పాయనో నిత్యాస్త తాం స్థితిస్వ భారత.
ఈ రెండు పద్నాలుగు. ఇక్కడ దీని భావం కూడా చదువుదాం. ఈ రెండో అధ్యాయంలో పద్నాలుగు శ్లోకం కృష్ణుడు మనకి ఎంత బాగా ట్రైనింగ్ ఇస్తున్నాడో చూడండి. దేవుడు అంటే కృష్ణుడు, అర్థమైందా? చూడండి. ఓ కౌంతేయ, రిపీట్ the translation.
ఓ కౌంతేయ,
ఓ Kaunteya, విషయేంద్రియ సంయోగం వలన సీత ఉష్ణములు సుఖ దుఃఖములు కలుగుచున్నవి.
ఓ Kaunteya, విషయేంద్రియ సంయోగం వలన సీత కృష్ణములు సుఖ దుఃఖములు కలుగుచున్నవి.
అవి ఉత్పత్తి వినాశశీలములు అనిత్యములు కనుక ఓ భరత, వాటిని సహింపుము, పట్టించుకొనకుము.
అవి ఉత్పత్తి వినాశశీలములు అనిత్యములు. కనుక ఓ భరత, వాటిని సహింపుము, పట్టించుకొనకుము.
ఇంగ్లీష్లో దీన్ని ఏం చెప్తా అంటే లెర్న్ టు టాలరేట్.
ఇప్పుడు పొద్దున్నే నాలుగింటికి లేచి పరీక్షలకు చదవాలి శీతాకాలం, వాళ్ళు నిద్ర వస్తుంది. అమ్మో మాస్టారు ఏం చెప్పేవారంటే మాకు చిన్నప్పుడు, మరి మొహం కడుక్కురండి. మా నాన్నగారు సలహా ఇచ్చారు ఏమని, మరి సబ్బుతో మొహం కడుక్కుంటారా నిద్ర తేలిపోద్దని చెప్పారు. నా బాగు టీ పెట్టిచ్చేదమ్మ తెల్లార్లు చదవాలంటే. యాక్చువల్గా ఆ టైంలో చక్కగా ముసుగుదాన్ని పడుకోవడం ఇష్టం, కానీ ఆ ఇష్టాన్ని తొక్కిపెట్టి ఈ కష్టాన్ని యాక్సెప్ట్ చేస్తున్నాం కేవలం భవిష్యత్తు కోసం. అవునా? భవిష్యత్తు ఏంటి? మంచి ఉద్యోగం. మంచి ఉద్యోగం అంటే మంచి డబ్బులు, మంచి డబ్బులు వస్తే మంచి పిల్ల, ఓ ఇల్లు, ఫ్యామిలీ, దీనికోసమేగా, అంతకుమించి అచీవ్మెంట్ ఏం లేదు. కానీ భవిష్యత్తు అంటే ఇది కాదు. భవిష్యత్తు అంటే భగవద్గీతలోనే స్వామి చెప్తారు, తద్దామ పరమం మమ, నా దగ్గరికి వచ్చాయి. ఎందుకు రావాలి? ఇక్కడ ఉంటే నువ్వు పుట్టావుగా, మళ్ళీ చస్తావు, మధ్యలో ముసలితనం వద్ది, మళ్ళీ రోగం వస్తుంది. ఇవి లేని ప్లేస్ ఉంది, అది నాది, వచ్చాయి. అది కూడా చెప్తాను, చెప్పండి. నా తద్భాషయతే సూర్యో న శశాంకో న పావనః.
తద్భాషతే సూర్యో న పావ.